నెల్లూరు జిల్లా కొండాపురం మండలం ఎర్రబొట్లపల్లిలో అక్రమ మైనింగ్ తవ్వకాలు వెలుగులోకి వచ్చాయి. గ్రామంలో రాత్రి వేళలో జరుగుతున్న అక్రమ మైనింగ్ తవ్వకాలపై స్థానికులు ఆందోళన వ్యక్తపరిచారు. ఇళ్లకు కేవలం 300 అడుగుల దూరంలోనే బ్లాస్టింగ్లు చేయడంతో స్థానికులు భయాందోళనలో ఉన్నారు. అక్రమ మైనింగ్ మాఫియాను గ్రామస్తులు ధైర్యంగా అడ్డుకున్నారు. స్థానికుల ప్రతిఘటనతో అక్రమార్కులు వెనుతిరిగారు. అక్రమ మైనింగ్ పై శాశ్వత చర్యల కోసం ఎర్రబొట్లపల్లి ప్రజలు ఎదురు చూస్తున్నారు.
వచ్చి నన్ను తాళాలు ఇచ్చున్నది, తాళాలు ఇచ్చున్న మళ్ళీ జేసీబీకి డమ్మీ తాళాలు తీసుకొని వచ్చి తీసుకొని పోతా ఉన్నారు.
వాళ్ళు వచ్చిన కానీ వాళ్ళు చూడు ఆడ ఉండరు. ఇట్లా ఇటేరంటే గుంతలేరా పువ్వా.